భవన నిర్మాణ యొక్క వెలుపల సూర్యకిరణాల కాంతితో డి విటమిన్ రావడం కోసం ఇక్కడ చేసావు ఏర్పాటు అని. ధ్రువం ధ్రువం దేవో ధ్రువంత ఇంద్ర. ఇప్పుడు ఆ తినటం వల్ల డి విటమిన్ రావాలి. అక్కడ సూర్యకాంతి కిరణాలు, ఇక్కడ రవి కిరణాలు పసిపిల్లలకు సమానం.
గారు అసలు
అదే అనుకోకూడదు. శుభవస్తు శ్రీరస్తు పెట్టండి, అందరూ పెట్టండి.
అది కాదు గురుగారు అంటారు అసలు నిజంగా మీరు చెబుతా అసలు నిజంగా
ఆయన నవ్వలా కింద పడి గిజగడా కొట్టు ఇప్పుడు కూడా అడుగుతాడు.
నిజమే.
అదే మీ అందరి అభిమానం, మీ పరిచయం లేకపోతే ఆంధ్రులు అంటారు. ఏమంటే అందరూ కోరుకోవాలి కమలం ఎలా ఉంటుంది లక్ష్మీదేవులయ్యే నీ ముఖం కూడా వికసిస్తూ ఇలా చక్కగా చాలా వేస్తున్నాను. బియ్యంగా అందరూ చప్పట్లు కొట్టండి.
ఇప్పుడు వేయండి.
ఆ సంచి మళ్ళీ చాలా వేస్తున్నాను.
ఇప్పుడు వేయి వెంకటేష్.
బ్రహ్మాండనాయక అఖిలాంటి కూడా ఇష్టదేవత, కులదేవత, గృహదేవత, భద్రావతి సముగ్రహ రక్షణ కవచ ఉత్తరయ ద్వారా.
అయినటువంటి ఉద్దంటి రవికిరణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా పాతమంగళగిరిలో ఉన్న శ్రీకృష్ణ వృద్ధాశ్రమం నందు వృద్ధులకి అన్నదానం మరియు పళ్ళు పంపిణీ, స్వీట్స్ ఇవన్నీ కూడా ఈరోజు కార్యక్రమం జరిగింది. మరి ఇలాగే అందరూ కూడా పేదలని, వృద్ధులని, అలాగే వీధి బాలల్ని ఇలాంటి సంరక్షణ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ నడుపుతున్న యాజమాన్యానికి అండదండలతో ఉండి ఆ పేదలకి సేవలు చేసుకుంటూ మంచిదని కూడా ప్రజలందరూ కూడా పిలుపునిస్తున్నారు.
మంగళగిరి భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ ఉద్దంటి రవికిరణ్ గారు జన్మదినోత్సవం సందర్భంగా వారి యొక్క జన్మదినోత్సవాన్ని శ్రీ కృష్ణ చైతన్య వృద్ధాశ్రమంలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందండి. వారు ఇలాగే చక్కగా సేవ చేస్తూ ఎంతో వృద్ధిలోకి రావాలని, దినదినాభివృద్ధి చెందుతూ అదేవిధంగా పార్టీలో ఉన్న స్థానానికి ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ వారిపై ఉండాలని, ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీ యొక్క ఎదుగుదలకి, పురోగతికి వెన్నంటి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. ఈరోజు నా యొక్క జన్మదిన వేడుకలు శ్రేయోభిలాషులు, మిత్రులు, పార్టీ నాయకులు మధ్య ఇక్కడ మన మంగళగిరి, పాత మంగళగిరిలో ఉన్నటువంటి శ్రీ కృష్ణ చైతన్య వృద్ధాశ్రమంలో జరుపుకోవడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకంగా ఉంది. అందరూ కూడాను వేస్ట్ ఖర్చులు తగ్గించుకుని ఇట్లాంటి ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వృద్ధాశ్రమాలకి అన్నదాన కార్యక్రమాలు, అన్న సంతర్పణ చేస్తూ, గోసేవ చేస్తూ తరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.